పన్నెండు ఎకరాల పత్తి పెడితే సెంగలి పంగలి పెట్టి బిడ్డ,
ఆ,
పంగళ్ళ చూడు ఒక్కొక్క కాయ జామకాయ లెక్క బిడ్డ,
ఓ అవ్వ, ఏ ఏనని
ఆ,
లొల్లి పాడవాడా జామకాయ లెక్క బిడ్డ.
మీరు కాక తింటారు.
ఆ.
పంపు కొట్టంగా పురుగు తినంగా, పంపు కొట్టంగా పురుగు తినంగా, పంపు కొట్టంగా తెల్లగా పత్తి వలిగితే ఇక్కడ దగ్గర దొరకపోతే పరకాల, నాగారము, మొగళ్ళ పెళ్లి, చిట్యాల, వెంకట్రాపల్లె, గిద్దముత్తారం, కాలువ పెళ్లి, అందుకు తండ, సేను పాక, నైను పాక, తెల్లపాట, బాసింగుపల్లి, ఇన్ని ఊర్ల మంది తీసుకొచ్చి పత్తి ఏరిపిస్తే పావుకిల పత్తి వెళ్ళింది. పత్తి నా పత్తి పావుకిల పత్తిని వరంగల్ కొంటపోతే ఒక లక్ష డెబ్బై వేల చెక్కు వచ్చింది. చెక్కు నా కుక్కు.
ఓయ్యా వాడిని పత్తి చూసి రేటు పెట్టలే, నీ బర్రె పెళ్ళాన్ని చూసి పెట్టిండు రేటు.
ఓ ఓరు వారి నీకేమెరకరా మరి?
ఓ నాకేమెరకంటే నీ పెళ్ళం అప్పుడే బత్తాలు వేసుకొని పోతాను. నేను కదే రోజు పత్తి దొక్కిన నా బత్తాలు సుతం ఆ లాటు పక్క పోయి ఆ బత్తాలు పోయి నా బత్తాలు వేసుకున్నా. ఇక వచ్చేటోడు వస్తాడు, పోయేటోడు పోతాడు. అబ్బా ఇలా తేమున్నదా గింజ పదనిగిట్లు వేసిర్రా ఏందని కొరికి చూసుడు పిచ్చికి చూసుడు. ఇక ఆమె పడ్డ రేటే నాకు పడ్డది.
నా నా పత్తిని ఎవరు దేవుతలేడు.
నా పత్తిని ఎవరు తేపుతాడు దాన్నే చూస్తారు వచ్చి.
అయితే కానీ అవ్వ పన్నెండు ఎకరాల పత్తి పెడుతున్నాడు, పదుల్లో లచ్చ పెడుతున్నాడు, పావు కిలో పత్తి వెళ్తుందా? నా ఇజ్జత్ తీయాలని కదా అది. ఓ బామ వీరమ్మ నా భార్య, నీ భర్త చచ్చినానే ఓ బామ. ఓ బామ వీరమ్మ నా భార్య, నీ భర్త చచ్చినానే ఓ బామ. నీ భర్త చచ్చినానే ఓ బామ. నీ భర్త నచ్చినానే ఓ బామ, బయట తలుపు తీయలేవా నా భార్య?
నీ భర్త ఓ బామా మెడతలు లేవా నా భార్య.
రా ఓ లంజపడు లంజే.
ఆ,
నేను ఎవలో ఎవలో అనుకున్నా దేవుడా నా దేవుడా.
ఏయ్!
లేదల్లా మొగోళ్ళు ఎవరెవరు తాగిన కన్నా బజార్ల మీద ముసలు ఏమేమి ఎక్కి చెప్పించిర్రో దేవుడా ఓ దేవుడా. మూడు ముచ్చట్ల సౌతులు ఎంతో మంది ఈ వాడ మీద ఉన్నారు.
మంచి
నామో ఓ నామా అత్త కోడవద్దు కోడకత్తలు వాళ్ళు మూడు ముచ్చట్లు ఆరిండ్ల మూడు చేస్తారు, మూడిండ్లకు ఆరిండ్లు చేస్తారు.
అత్త కొడుకు వస్తారు.
దేవుడా నా దేవుడా
ఇదే వాడ మీద ఉన్నారా?
ఓ దేవుడా రా ఏయ్ రానా పండనా.
ఆ,
యాత్తో పండు ఏ సీనా
మా మావాడు మంచోడని సెల్లులు అగ్గిదలుగా నీకు ఏ
ఆ, ఆ, ఆ.
అదేనయ్యా.
ఏ లంజముండ చేస్తారో మీ పోరు పాడవాడ.
అరే డోరోడా, నీ పాడు మళ్ళీ వన్నది కదా అది.
ఓ! నువ్వు వండవంటే వంట అదిరి కాదు.
ఓ దేవుడా, రమ్మంటాడు పండు అంటాడు, రమ్మంటాడు పండు, నేను ఎట్లా చేస్తుని?
పన్ను అంటాడు.
స్వామి
చేస్తాడు బాబా, చేస్తాడు ఇక. బయటికి ఓ చేస్తాడు ఇక.
ఏంటిరా చేసి ఏ బయటకు వస్తాను, లోనికి రాలా బ్యాంక్
వద్దు, నో సంథింగ్ రాంగ్ డిసిషన్.
మ్యాక్కిరి కిరికిరి కావాలి మళ్ళీ లేకపోతే రెండు పక్కలు కావాలి లంజముండా.
నేను ఎవరో ఎవరో అనుకున్నాడు, నా వాడు వచ్చి నా కొంచెం గుంజిగాడు నా
అయితే బయటికి రా నీ అక్క ఎలిసెల రాయమ్మ, నువ్వు బయటికి రా.
గుణ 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 మామిడోలరా, గుణ మామిడోలరా. నా డిగ్గి నేడిగి నా డిగ్గి నేడిగి నా డిగ్గి నేడిగి నా డిగ్గి నేడిగి కాలమెంత మారను, కాలమెంత మారను. I love you. కాలమెంత మారను. ఎనకడి పెద్ద ఎలంతా, ఎనకడి పెద్ద ఎలంతా అంచు దోతి కట్టుకొని ఆలల్లా పడ్డరు, ఆలల్లా పడ్డరు. ఈనాడు అన్నలంతా,
అబ్బా
ఈనాడు అన్నలంతా, ఈనాడు తమ్ములంతా, ఈనాడు బామరుదులు.
బామ్మర్దేదో బావలైతే నీ లంజముడ రాని.
గుణ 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 మామిడోలరా. ఆనాడు అన్నలంతా, ఆనాడు ఆనాడు అన్నలంతా దోతి కట్టుకొని ఆలల్లా పడ్డరు. ఎనకడి పెద్ద అయ్యలంతా అంచు దోతి కట్టుకొని ఆలల్లా పడ్డరు, ఆలల్లా పడ్డరు. ఆనాడి కోడళ్ళు మంచాల మీదికి కంచాలన్నీ చిలకిస్తుంటారు.
వాళ్ళు చేస్తారు.
అబ్బో మీరు కాదు, అబ్బో మీరు నవ్వుతారు కానీ మీరు కాదు. ఇగో ఇవి మారాలి రమ్య, ఇక సౌజన్య. ఓ త్రిష చూడు ఎట్లా నవ్వుతుందో.
లగ్మ రాలేదు ఎలా?
వస్తాను మంచిగానే. ఆనాటి కోడళ్ళు, ఆనాటి కోడళ్ళు మంచాల మీదికి కంచాలన్నీ ఇచ్చనా, కంచాలన్నీ ఇచ్చను. ఈనాటి కోడళ్ళు అత్తలాను గుంజుకొచ్చి రెండు
ఎందుకు వచ్చి దుప్పెట్టు పెట్టి ఇంట్లో సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
నువ్వైతే బయటికి రా.
మహిళా సంఘం వచ్చినది మంటలే పోవట్టరా. ఆనాడు మరదళ్ళు బావల వత్తంటే వాళ్ళు బందుకు నిలబడ్డరు.
నువ్వైతే బయటికి రా.
నో సంథింగ్ బావా, don't touch me.
Don't touch అంటే దగ్గర రమ్మనట.
నేను బ్యాక్ అని చెప్తున్నా.
నీ అవ్వ ఏం ఏం కూడా
ఆనాడు మరదళ్ళు ఆనాడు మరదళ్ళు బావల వత్తంటే వాళ్ళు బందుకు నిలబడ్డరు. అమ్మో బందుకు నిలబడ్డరు. ఈనాడు మరదళ్ళు బావల వత్తంట వాళ్ళు కుర్చీలో కూర్చున్న వాళ్ళు పేపర్ చూస్తున్నారు.
పేపర్ చూస్తున్నారు.
సెలుపోను అయ్యబడి సెకాలెక్కువాయనా, సెలుపోను అయ్యబడి సెకాలెక్కువాయను. అక్షర ముక్క రానోడు,
అది
అక్షర ముక్క రానోడు వాడి నెంబరాయను, వాడి నెంబరాయనా. పదలు తిరిగేటోడు బంగుళాలు కట్టెనా.
ఓయా తన్నిందా నీ పిల్లని తన్నిందా?
ఏదిరా నీ అవ్వ ఇప్పుడు తన్నిందని చెప్తే రేపు ఇంటి వెనక అంతది. మళ్ళీ అది భూపాలు వెళ్ళినది అంతది.
రేపు మళ్ళా భూపాలపల్లి.
చెప్పుకో, అది ఇజ్జత్ పోతే మానం పోతే గొర్రెల వెళ్ళినది అంతది రేపు అది.
మా ఆయన మంచోడు,
ఏ చిట్టి,
మా ఆయన చిట్టి అంటాడు, చిన్నక్క అంటారు, ఓ మీనా అంటాడు,
చిన్నక్క అంటాడు, దగ్గర రమ్మంటాడు,
ఓ రోజా
ఓ నగ్మా అంటాడు, ఓ గంట అంటాడు, దగ్గర రమ్మంటాడు, అంటాడు.
ఓ నగ్మా అంటాడు, ఓ గంట దగ్గర రమ్మంటాడు. మీరు ఒకటే గుర్తు చేసిందిరా నీ లంజని తాడు తెంపా.
ఏ ఇంకో కుట్ట ఆయన పోయినావు,
ఇంకో కుట్టుకు రెండు వందలు అన్నది జాకెట్కు.
ఇయ్యే పోయినావు.
No cash, no something wrong.
PhonePe PhonePe కొట్టు, ఫోన్పే.
కాదే నీకు ఇంగ్లీష్ ఎవరు నేర్పుతారో? మీ బావ నేర్పుతాడా?
ఆయనే
నీ బావనోట నీ నోట్ల మంది ఉత్సా.
ఇట్లా ఇట్లా నేను ఆగురా, నేను ఇంటి ముందుకు వచ్చి ఏ కాలమే ఉన్నావనే మనిషి అంటే మా ఆయన లేడు, లోనికి రమ్మంట.
ఎర్రంగా ఎర్రంగా. లోనికి రండి.
లోనికి వచ్చేటోడు ఎవడు?
ఎప్పుడు?
ఇగో అన్న దొరసాని.
సరే అది అటు పోని.
ఓకే వికెట్ అవుట్ అయింది రా.
సరే ఉన్నావనే మనిషి అంటే మా ఆయన లేడు, సాయంత్రం రమ్మంట. సాయంత్రం వచ్చేటోడు ఎవడు?
చీకటి పడ్డారు.
వాడి బయట పోని.
ఆ చెట్లలో వాడు అటే పోని, మేము కెనాల కాడ వాడు సావని వాడు.
ఇగో ఈ ముచ్చట మంచిగా రావా. మనకు భూమి ఉన్నదా?
ఆహా.
పన్నెండు ఎకరాల పత్తి పట్టినమాట, పదువుల్లో లక్ష పత్తి పెరిగిందట. పదువుల్లో లక్ష పత్తి పెడితే పావు కిలో పత్తి వెళ్తుందా?
మా అక్కేలు ఎవరు?
నీ నెత్తిలా పెన్ను పడ్డాయా సిట్టి? నేను ఏడుతా అంటే నీకు నవ్వొస్తుందా బేబీ? ఈ ఎత్తికలకింత కలర్ అయిపోయిన వేసిట్టి.
ఓయ్యదా నేను మర్రి అయ్యి. అయ్యో బామరావే బామ బామనే వీరమ్మ.
పనివాడే బామాని
అమ్మ కులంగి కులంగి అమ్మ గోర తిన్నదాన నా భార్య.
గులుగు విగారి.
లేదు, don't touch me. ఏంది చెమటా? నో, లేదు, నువ్వు బ్యాగు బావ, నా మైండ్ డిస్టర్బ్ చేస్తావేంది? చే వేస్ట్ ఫెలో పాగల కుత్తే దేడి దిమాకి మనిషి. నేనే మొగన్నాయి, నువ్వు ఆడదాని అయితే నీ యొక్క రొప్పడు.
ఆ.
ఓ నీ తాడు దెంప, నీ లంచ, నీ తాడు దెంప, నీ నావ నరగ, నీ పని పెట్టి పారు, నీ బూది బత్తులు ముట్టి, నీ గోరికి సున్నమైన సట్రం మట్రం గాను నీకు మూడొద్దుల్ల మూడు వయ్యా.
ఆ.
ఈ ఎండ ఈ పొల్లగాని పక్కన వేసుకొని పంటే,
కాదే ఏందే వరి కొత్త మిషన్ పెట్టి పట్టి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళిన ఇదే పాట అనేది.
ఆ.
ఆ పొల్లగాని పక్కన వేసుకొని పంటే నిద్రపోయినాక నువ్వు ఎత్తుకొని అత్తి ఓ లంచ కొడుక, వాళ్ళ ఎత్తుకొని రాంగ వాళ్ళ అయ్య చూస్తే
ఆ. వాళ్ళ వచ్చి
వచ్చి
వాళ్ళ అయ్య వచ్చి నన్ను ఎత్తు.
నన్ను ఎత్తుకపోర్రా.
ఇది లేస్తాదిరా వానికి. ఇది
ఓ ఇదేడలేస్తుంది రో, ఈ తొంభై తొమ్మిది కిలోలు ఉన్నదిరా ఇది.
తక్కువ ఉన్నదిరా, ఒక్క కిలో తక్కువ కింటా లంజముండ.
నా జోలిగా తారా మొయిలాలు ఉన్నంతసేపు నన్ను ముట్టుకుంటాడు దొరకరు ఇక్కడ.
కింటాడు కింటాడు ఉన్నది. బా
ఓ మొన్న అందరు పిల్లలు ఎత్తుకుంటారు బావ, నన్ను ఓ రోజు ఎత్తుకోరా నన్ను ఈ లంజముండ. ఎత్తుకుంటే నడు విరిగింది.
ఎవలగల్లా కొడుకు నాదా ప్రాణాలా. రామ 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 రామ. మంత్రి వీరుడు బామ ఈ ఊరు ఏలే రాజు కొడుకు.
అడి
అలలలలా భార్య భరతల ప్రాణముగా ఈ కొడుకు
ఇగో నువ్వు అయ్యో కావాలని అవ్వని కావాలి లంజముండ.
లంజ అంటే లవణ్య అన్నట్టు.
లచ్చిందేవత వచ్చినావు ఇంకా
కాదే లంజ అంటే ఇంగ్లీష్లో పిల్లమా అన్నట్టు.
గట్లా.
ఇగో నువ్వు అయ్యో కావాలని అవ్వని కావాలి సార్.
ఓ గాయదోడా తికమక్క అవుతుంది. నువ్వు అయ్యో కావాలి, అది అవ్వ కావాలి. ఓ వారిని
అట్లా కాదు, నువ్వు అవ్వవు నేను అయ్యాను.
ఈడ సేయని చెప్పరాదా బావా?
కాదే నువ్వు అవ్వవు నేను అయ్యాను.
చీ అట్లా చీ వేస్ట్ ఉన్నట్టు నేను.
వాడు గాయదోడు.
అవ్వయ్య లేని కొడుకును నాదా సాదుకుందామంటే రాజుల కొడుకు కాబట్టి రాజుల బంగుళాలల్లో సాదాలే.
గుడిసెగాడు రాస్తే గుణమదక్కువ కొడుకైతాడయ్యా. కొడుకును తీసుకొని తన తందన తందన రాతవారి బంగుల కాడికి వచ్చను. మేడల్ల మన కొడుకు పైన నేను కచేరి కాడు పోయి రాజ్యమేలుదని ఆ మంత్రి వీరసేనుడు సమయాన కచేరి కాడ నదర కురుసి విడిచిపెట్టి సదర కుర్చి కట్టె కుర్చి వేసుకుని రాజ్యమేలుతున్నాడమ్మా. ఏడేడు మేడల్లా తల్లిరా. అందుకే అంటారు కన్నా ప్రేమల కన్నా నువ్వు ఎప్పుడు లేస్తావు అలా ఎంతసేపు కన్నా ప్రేమల కన్నా సాదుకున్న భ్రమలే చా. ఈయన ఇప్పుడు నా హస్బెండ్ అన్నట్టు అదానే అదానే
నీ హస్బెండా?
కాదా నేను నువ్వు వైఫు, నేను భర్తను.
నువ్వు వైపు
ఓరు వారి ఇంకో పైపాని
ఇక నేను వైపును నువ్వు పైపు.
నువ్వు భార్యవు, నేను భర్తను.
నువ్వు
Ladies ladies
నే నువ్వు భార్యవు,
చెయ్యి నువ్వు
ladies ladies gents gents.
Ladies లేడీసే, జెంట్స్ జెంట్సేనే.
అదని ఆడిదానివి నువ్వు,
అది నా ఆడదానివి.
చెయ్యి ఎత్తే గజ గజ
భార్యవు
నువ్వు భార్యవు,
అనుకుతాను.
నీ భర్తను, నువ్వు భార్యవు నీ భర్తను, నువ్వు భర్తవు నీ భార్యను.
నేను భర్తను. నువ్వు భార్యవు, నేను భర్తను. భర్తవు, నువ్వు భర్తవు. ఓరు వారి, నేనే మొగని, ఆమె ఆడిది.
ఓ గాయకులని కొడుక అట్లా.
అందుకే అంటారు కన్న ప్రేమల కన్నా సాదుకున్న గొప్ప ప్రేమలే చాలా గొప్ప అన్నారు. కొడుకును బాగా కట్టింది వీరలక్ష్మీదేవి కాదురా. లాలి నగరికల బంతి లాలమ్మ లాలి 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 నగరికల బంతి లాలమ్మ లాలి
ఉడుకు పాలు వయ్యబట్టే లాలమ్మ లాలి, ఉగ్రంగా దారబట్టే లాలమ్మ లాలి. ఎనమ చేత వట్టబోదో లాలమ్మ లాలి, ఎంగిలి నోట నిలవబోదో లాలమ్మ లాలి. కాకిని నమ్మబోదో లాలమ్మ లాలి, గతను నమ్మబోదో లాలమ్మ లాలి. ఎల్లాల పాల వసే లాలమ్మ లాలి, ఎత్తుకొని సాలబట్టే లాలమ్మ లాలి. పాయాల పాల వసే లాలమ్మ లాలి, పౌరంగా దారబట్టే లాలమ్మ లాలి.
అలే నీకు నీళ్ళు వాసి కొడుకా లాలమ్మ లాలి, నీలంగి తొరిగిన తనియా లాలమ్మ లాలి.
నీలంగి దొరికిన లాలమ్మ లాలి.
ఏ వాసాల బండి తిరిగే లాలమ్మ లాలి, మీసాల ఎలుక రావే లాలమ్మ లాలి.
పాప తీలగిరిగా లాలమ్మ లాలి.
లాలి పారేసి పోవే లాలమ్మ లాలి.
ఎలుక లాలమ్మ లాలి.
చలో పాప
ఓ లేకిలా
ఓరి వారి ఓరి వారి నువ్వు ఏమవుతున్నావురా?
ఓరు వారి లేవట్టి లెక్క కావాలి. నువ్వు కింద పడుతూనే అదురుకు దోస్తాడు. ఎక్కడ పడుతున్నావు? ఆడ పట్లే పట్టినా.
పాప తీలగిరిగా
లాలమ్మ లాలి పారేసి పోవే లాలమ్మ లాలి.
ఓయ్ మాయమ్మ
లాలేనా గిరగల బంది లాలమ్మ లాలి,
అతకొల్లి రోజులమ్మ
లాలమ్మ లాలే.
లోకల్లా గడవటే రామరామే అదొక పెద్దంగా కొడుకు రామరామే. ఒకేలా కొడుకు పెరిగే రామరామా. ఒక ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా ఐదేళ్ళ కొడుకు అయ్యిండు. ఐదేళ్ళ కొడుకు
మమ్మీ ఓ నా అమ్మ మమ్మీ.
ఐదేళ్ళ కొడుకు ఆగో ఆగో ఐదేళ్ళ కొడుకు అమ్మ అమ్మ అని పిలుస్తాను. ఉడికి ఉడికి అన్నం ఎంత రుచో అచ్చిరాని మాట జంతన్నం బిడ్డ. బరినేగు తినే భాగవతం కుమారా, లంగతనం ఎత్తే నాదుకు అన్నారు, దొంగతనం ఎత్తే నాదుకు అన్నారు.
దొంగతనం చేసిన మొగుడు తొవ్వండి పోతాడు, వాడు దొంగ అని ఎలివెడు సూపుతారు. లంగతనం చేసిన వాడు తొవ్వని వాడు లంగరా అంటారు నాన్న. కడుపు తిప్పల గురించి ఈ భాగవతం అన్నారు నాన్న. చదువుకున్నాడు నాలుగు కళ్ళోడు, చదువు రాని వాడు గుడ్డివాడు. చదువు నేర్చుకో, తలరాత మార్చుకో కుమారని కొడుకును తీసుకొని దర్వాన బల్లకాడికి దర్వాన బల్లకాడిగా తండ్రి సోజాల సోజాల నాగమణి అడవిలో సోజాల సోజాల నాగమణి అడవిలో ఆడాలు మేడాలు దాటుతున్నది. సోజాలో సోజాల.